నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరించిన రాయపాటి శైలజ. సోషల్ మీడియాలో మహిళల్ని కించపరిచే విధంగా పోస్టులు పెడితే చర్యలు తప్పవని హెచ్చరిక. ముహూర్తాల పేరుతో సంక్షేమ పథకాలని వాయిదా వేస్తున్న కూటమి ప్రభుత్వం. మహిళలకి ఫ్రీ బస్సు పథకం ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలి. మాజీ మంత్రి బొత్స వ్యాఖ్యలు. మాజీ ఎంపీ నందిగం సురేష్ కి జూన్ రెండు వరకు రిమాండ్ విధించిన మంగళగిరి కోర్టు. సురేష్ ని జిల్లా జైలుకి తరలించిన పోలీసులు. గుంటూరులో వేగంగా అభివృద్ధి పనులు. తూర్పు నియోజకవర్గంలో సీసీ డ్రైన్ల పనులకి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే నజీర్, మేయర్ కోవెలమూడి రవీంద్ర. మాజీ ఎంపీ నందిగం సురేష్ కి మంగళగిరి కోర్టు జూన్ రెండు వరకు రిమాండ్ విధించింది. అనంతరం నందిగం సురేష్ ని పోలీసులు గుంటూరు జిల్లా జైలుకి తరలించారు. తుళ్లూరు మండలం ఉద్దండరాయనపాలెంలో టీడీపీ కార్యకర్త రాజుపై దాడి చేసిన కేసులో ఆదివారం ఆయన్ను అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. కోర్టులో హాజరుపరచడానికి ముందు మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో నందిగం సురేష్ వైద్య పరీక్ష నిర్వహించారు. బీపీ, మధుమేహం స్థాయిలను పరీక్షించారు. సురేష్ ని కోర్టులో ప్రవేశపెట్టే సమయంలో పోలీసులు భారీ భద్రతని ఏర్పాటు చేశారు. మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చిన సీఎం చంద్రబాబు ఇప్పటివరకు ఆ పథకం ప్రస్తావన తీసుకుని రాకపోవడంపై మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ధ్వజమెత్తారు. మహిళలకి ఫ్రీ బస్సు స్కీమ్ అమలు చేయడానికి ముహూర్తం ఏంటని ప్రశ్నించారు. మహిళలకి హామీ ఇచ్చిన మేరకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలని వైఎస్ఆర్సీపీ తరపున డిమాండ్ చేస్తున్నట్లు బొత్స తెలిపారు. తల్లికి వందనం ఇస్తారో ఇవ్వరో తెలియదు. ఆడబిడ్డ నిధి పథకం అమలుకి పీ ఫోర్ కి సంబంధం ఏమిటి? పీ ఫోర్ కి పథకాలకి లింకు పెట్టడం ఏమిటి? లబ్ధిదారుల్ని కూటమి ప్రభుత్వం మోసం చేసింది. ఈ పథకం అమలు చేయనట్టేనా? ఆడబిడ్డ నిధి పథకంపై కూటమి నేతలు స్పందించాలి. ఇస్తారో ఇవ్వరో కూటమి ప్రభుత్వం చెప్పాలని డిమాండ్ చేశారు.
ప్రతి మహిళ పద్దెనిమిది వేలు నేను నా చెల్లికి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న మహిళ లోపల నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పారు ఆడబిడ్డకి. మొన్న మొన్న మూడు రోజులు ఏమంటారు, అది పీ ఫోర్లో పెట్టాను, ఆ పీ ఫోర్లో చూస్తాను, పీ ఫోర్కిను ఇది ఆడబిడ్డ నిధికి సంబంధించి ముఖ్యమంత్రి గారు నాకు అర్థం అవ్వలేదు. మేము రాజకీయాలు కదా, మాకు కూడా కొద్దిగా జ్ఞానం చేయండి. పీ ఫోర్కి ఆడబిడ్డ నిధికి నెలకు పదిహేను వందలు మీరు ఇస్తానన్నా, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్నా, ఇప్పటికే ప్రభుత్వం వచ్చి పన్నెండు నెలలు అయ్యి సుమారు కోటి యాభై లక్షల మంది ఎంతో అర్హులు ఉంటారు. కొన్ని అంకె ఎంతో తమనేయండి, సుమారు కోటి పైనే ఉంటారు. మేము కోటి యాభై అంటాం, మీరు కోటి ముప్పై అంటారు, లేకపోతే కోటి ఇరవై అంటారు, లేకపోతే కోటి అరవై అంటారు, ఎంత ఉన్నాయండి? ఏది పన్నెండు నెలలు అయిపోయింది ఏం చెప్తారు? ఇప్పుడు పీ ఫోర్ కంటే దాన్ని లింక్ పెడతారు. పీ ఫోర్కి లింక్ ఏంటి? పీ ఫోర్ ఏంటి, ఇదేంటి? నాకు అర్థం అంటే స్ట్రైట్గా ఆ సోదరి మనల్ని, ఆ అక్కని, ఆ చెల్లిని, ఆ తల్లిని స్ట్రైట్గా వాళ్ళు వచ్చి మోసం చేసినట్లు కాదా అని ప్రశ్నిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని. దీని సమాధానం చెప్పాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. ఏం చేస్తారు మీ ప్రతిపక్షాలు, మీ తాలూకా మీ విధానం మీరు చెప్పండి అడుగుతున్నాను. ఇది హోలికి అయిపోయినట్టునా, సోదరి మనకి జలకిచ్చినట్టునా? మీరు దాన్ని రెండాస్ చేయండి. జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ మీ తాలూకా విధానం మీద దీన్ని మీరు చెప్పాలి. అంత ధైర్యంగా ఎలాగండి? ఎంతవరకు రేపిస్తాను నుండిస్తాను వారు ఇప్పుడు ఏకంగా అంటే ఎంత మోసం అంటే ఎన్నికలంటే ఎంత అపహాస్యం అయిపోయింది. ఎన్నికల ముందు ఏదైనా చెప్పొచ్చు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదైనా మనం మాట్లాడవచ్చు, అయిపోయింది కదా మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఆలోచించుకుందాం అనుకునే రీతిలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం.
మంగళగిరి మహిళా కమిషన్ కార్యాలయంలో చైర్మన్ గా రాయపాటి శైలజ బాధ్యతలు స్వీకరించారు. నమ్మకంతో బరువైన బాధ్యతల్ని అప్పచెప్పినందుకు బాధ్యతగా విధులు నిర్వహిస్తామని చెప్పారు. మహిళా హక్కులు, సంక్షేమ సాధనకి తోడ్పడతా, మహిళల రక్షణ కోసం పాటుపడతాను. గత ఐదేళ్లలో మహిళా కమిషన్ తూతు మంత్రంగా వ్యవహరించింది. రాష్ట్రంలోని మహిళలకి తోడుగా నిలబడతాను. పార్టీలకు అతీతంగా అందరికీ న్యాయం చేస్తాం. రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి లేకుండా చేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. మహిళలకు గౌరవం తప్పనిసరిగా ఇవ్వాలని తెలిపారు. అదేవిధంగా సోషల్ మీడియాను ఇష్టానుసారంగా ఉపయోగిస్తూ ఆడవారిపై తప్పుడు పోస్టులు పెడుతున్నారు. ఇకపై మహిళల పట్ల అసభ్యంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఊరుకునేది లేదు. చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామని రాయపాటి శైలజ స్పష్టం చేశారు.
ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరికీ ఏ ఇబ్బంది కలిగినా కూడా, ఎక్కడైనా మీకు అన్యాయం జరుగుతుంది అనుకుంటే, మీ హక్కులు కాలు కాలు రాస్తున్నారు అనుకుంటే తప్పకుండా మీరు నేరుగా వచ్చి మహిళా కమిషన్ ని సంప్రదించవచ్చు. గత ఐదేళ్లలో కూడా చూసాం, మహిళా కమిషన్ కేవలం అదొక నామకే వాస్తేలా మిగిలిపోయింది, ఎవరికి న్యాయం జరగలేదు. ఎందుకంటే అమరావతి రైతులకి ఏదైతే అన్యాయం జరుగుతున్నప్పుడు నేను కూడా మహిళా కమిషన్ ని సంప్రదించాను. ఇక్కడ ఇక్కడ న్యాయం జరగకపోతే మళ్ళీ నేషనల్ విమెన్ కమిషన్ కూడా వెళ్లాల్సిన పరిస్థితి మాకు వచ్చింది. అలాంటి పరిస్థితి ఈ నాకు ఇచ్చిన ఈ బాధ్యత ఏదైతే ఈ రెండేళ్ల పదవీ కాలంలో ఉందో, ఇక్కడ రాష్ట్రంలోని ఏ మహిళకు అలాంటి పరిస్థితి రాకుండా బాధ్యతగా నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాను. ఇది ఏ పార్టీకి అండ అండగా నిలబడే ఒక పొజిషన్ కాదండి. ఏ ఎవరైనా సరే ప్రతి పార్టీ వాళ్ళు ఏ పార్టీ అనే అఫిలియేషన్ కాకుండా ఎవరైనా సరే మహిళా కమిషన్ న్యాయం చేస్తుంది. ఈ రోజు సోషల్ మీడియాలో గత ఐదేళ్లలో చూసాం, ఇప్పుడు చూసాం, ఆడవాళ్ళ మీద చాలా అసహ్యంగా ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని ఏమీ చేయర్లే అనే ఒక ఇదితో ఆడవాళ్ళ మీద చాలా ఇదిగా పోస్టులు పెట్టడం గాని అవన్నీ చేస్తున్నారు. వాళ్ళెవరికి కూడా గత ఐదేళ్లలో ఎవరు మహిళా కమిషన్ తరపు నుంచి కానీ వాళ్ళకి ఏ శిక్ష పడలేదు. ఇక నుంచి అలాంటి పోస్టులు కానీ లేకపోతే మహిళలను దూషించడం కానీ అవహేళన చేయటం కానీ క్యారెక్టర్ అసాసినేషన్ అలాంటిది ఏమన్నా జరిగితే మాత్రం మేము ఊరుకునేది లేదండి.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు పన్నెండు పదమూడు డివిజన్లో డెబ్బై లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ డ్రైన్లకి స్థానిక ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, మేయర్ కోవెలమూడి రవీంద్ర శంకుస్థాపన చేశారు. సకాలంలో డ్రైన్లని పూర్తి చేసి వర్షాకాలంలో స్థానిక ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూస్తామని ఎమ్మెల్యే, మేయర్ తెలిపారు. విడతల వారీగా అన్ని డివిజన్ల అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. కార్యక్రమంలో deputy mayor Sajeela, corporator Sankuri Srinivasarao, ఇతర నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
నగరంలో ప్రధాన కూడలిగా ఉన్నటువంటి హిమని సెంటర్ వద్ద నుండి పట్నం బజార్ మీదుగా బండల్ బజార్, అలాగే పీకల్వాగు డ్రైన్లోకి మురికి నీరు యావత్తు వర్షపు నీరు వస్తే కార్పొరేషన్ ఆఫీస్ సైతం పూర్తిగా నీటమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన తయారు చేయాలన్న ఆలోచనతో రాబోయేటువంటి వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని సీసీ డ్రైన్ను హిమని సెంటర్ వద్ద నుండి బండ్ల బజార్ వైపు నుంచి పూర్తిగా పీకల్ వాగులో ఈ డ్రైన్ వాటర్ అంతా కూడా కలిసేటువంటి విధంగా దాదాపు డెబ్బై లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నగరంలో శివారు ప్రాంతాల్లో ముఖ్యంగా రౌఫ్ నగర్ కానీ, కిద్వాయ్ నగర్ కానీ, అలాగే కొబ్బరికాయ సాంబే కాలనీ కానీ, ఉడా రోడ్డు కానీ, ఇవన్నీ రోడ్లు కూడా ఈరోజు దాదాపు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నగరపాలక సంస్థలు ఉన్నటువంటి ప్రతి ఒక్క డివిజన్ లో కూడా మౌలిక వసతులను ఇంకా మెరుగ్గా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో నిత్యం కూడా ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఫోన్ ద్వారా ఎవరు తెలియజేసినా అక్కడ విజిట్ చేయడమే కాకుండా వారి కష్టాలను, వారి ఇబ్బందులను కనుక్కొని వెంటనే అధికారులను అప్రమత్తం చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, కూటమి నాయకుల సహకారంతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలని వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి నగరవాసులందరూ కూడా తమ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఏరియాను క్లీన్ గా పార్కింగ్ తో పాటు శానిటేషన్ ను మెయింటైన్ చేసేటువంటి విధంగా మున్సిపల్ అధికారులు వచ్చినప్పుడు సహకరించాలని, అలాగే పన్నులు కూడా టైం ప్రకారం కట్టి నగరాన్ని మరింత అభివృద్ధి చేసేటటువంటి నగరంగా తయారు చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో ప్రధానంగా పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు వెల్లడించారు.
సిహెచ్ క్రాంతి కుమార్ గారు, చాగంటి పోలేరు గారు,
మేడికొండూరు మండలం మేడికొండూరు గ్రామంలో నా పేరు రామకృష్ణ. ఆ మేడికొండూరులో మేడికొండూరు గ్రామం ఊరి ఊరి చివరి నుంచి వేమవరము తాళ్ళూరు మీదుగా నర్సరావుపేట పోవుటకు తారు రోడ్డు జిల్లా పరిషత్ వాళ్ళు శాంక్షన్ చేశారు, అది చేస్తున్నారు. ఆ వేసే రోడ్డు రెండు సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్ని అక్కడ తిరిగే ఆ రోడ్డు మీద నడిచే గ్రామస్తుల్ని, భూ వ్యవసాయకుల్ని అందరినీ మన్నవ శివరామయ్య అని సన్ ఆఫ్ నర్సయ్య అతను ఇబ్బంది పెట్టి రెండు సంవత్సరాల నుంచి కేసులు పెడతా ఆ రోడ్డు వేయకుండా ఆటంకపరుస్తున్నాడు.
కె మనోహర్ గారు,
ఆ రోడ్డు వేయక ఆటంకపరచడం వలన రోడ్డు మీద తిరిగే వాహనాలు కానీ, పంట ఇంటికి చేర్చుకోవడానికి కానీ, లేకపోతే మా ఇన్పుట్స్ చేరిపోవటానికి కానీ ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని అతను చెప్పే కాదు ఏంటంటే, రోడ్డు పక్కన వాగు ఉంది, వాగులో వేయండి, కావ నా చేను పక్కన వద్దు, వాగులో వేయండి అనే థీరీ చెబుతున్నాడు. ఆ ఆ వాగు అనేది దాదాపు రెండు వందల సంవత్సరాల క్రిందటే ఆ వాగు ఏర్పడి ఉన్నది. ఆ వాగును బూడ్చి ఇప్పుడు వేయమని ఈ రెండు సంవత్సరాల నుంచి కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి, జేఈ దగ్గర నుంచి, అక్కడ కాంట్రాక్టర్ని, ఏఈ వీళ్ళందరి చేత పరిశీలి చేపిస్తున్నాడు. అందుకని ఈ బాధ మేము కలెక్టర్ గారికి విన్నవించడానికి ఇలా వినతి పత్రం ఇచ్చి కలెక్టర్ గారితో మాట్లాడారు.
రోడ్డు వేయాలని కోరుకుంటున్నారా?
రోడ్డు వేయాలండి, వంద మీటర్లే ఖాళీ.
జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి విశేష స్పందన లభించింది. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి వినతులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థిక పరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు.
మా వాళ్ళు ఒత్తిడి చేస్తే నేను బంగారం లోన్స్ రూపంలో పెట్టి తిరిగి ఇచ్చేసాను వాళ్ళకి.
ఇది ఎక్కడికమ్మా ఎస్ఎస్ నైన్ అనేది?
గుంటూరు లక్ష్మీపురం అండి,
గుంటూరు.
ఎంత కట్టారమ్మా డబ్బులు?
థర్టీ ల్యాక్స్ అండి.
ఏంటి పేరు?
సురేష్
ఎస్ఎస్ నైన్. ఏమంటున్నారు ఆయన?
ఆయన నేను ఇవ్వను, ఏం చేసుకుంటావు చేసుకో, నాకు ఎస్పీ తెలుసు, డిఎస్పీ తెలుసు, ఎమ్మెల్యేలు తెలుసు, అందరూ తెలుసు, నేను చంపినా కూడా నీ బాడీ కూడా కనపడకుండా చేస్తాను నేను. ఆవిడేమో నువ్వు అంత డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకుని సంపాదించావు నువ్వు, మా ఆయనతో కూడా రిలేషన్ ఉంది అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నాం కొట్టేటట్టుగా.
ఏం
కంప్లైంట్ ఎంతమంది ఇప్పుడు వచ్చారు?
ఇప్పుడే ఇచ్చామండి,
వాళ్ళు ఎన్ని సంవత్సరాలు డబ్బులు ఇచ్చి
టూ ఇయర్స్ అయిందండి.
ఇప్పుడు చేస్తానే ఉన్నారా? ఏమన్నా ఛాన్స్
టూ ఇయర్స్ నుంచి చేస్తున్నా. నాకు రీసెంట్ గా ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత ఈయన జనవరిలో ఆఫీస్ షట్ డౌన్ చేశారు. చేస్తే మరి నేను అమౌంట్ ఇచ్చాను కదా, నా అమౌంట్ తిరిగి ఇచ్చేసేయండి, ఆఫీస్ కూడా షట్ డౌన్ చేశారు కదా.
బిజినెస్ పార్ట్నర్గా చేరారా మీరు?
మామూలుగా ఎంప్లాయీగా జాయిన్ అయ్యాను, ఇట్లా ఆఫీస్ ఇన్వెస్ట్మెంట్ కి డెవలప్ చేయడానికి తీసుకున్నాను, ఇన్వెస్ట్ చేయండి, చేపించండి, ఆఫీస్ డెవలప్ అయ్యింది, అప్పుడు మీకు పార్ట్నర్షిప్ ఇస్తానని చెప్పేసి పర్సంటేజ్ ఇస్తానని చెప్పి ఇన్వెస్ట్ చేయించారు. నా పర్సనల్ అమౌంట్ ని చేశాను, మా చుట్టాల దగ్గర నుంచి తీసుకొచ్చి వాళ్ళు వచ్చి చేశారు. నేను ఒకరు ఒక నెల కూడా మాకేం ఇన్వెస్ట్మెంట్ కి సంబంధించిన అమౌంట్ ఇవ్వలేదు. ఇక వాళ్ళు ఒత్తిడి చేస్తుంటే మా మదర్ ఇక తట్టుకోలేక ఇక ఆమె బంగారం నా బంగారం బయట అప్పు తెచ్చి కట్టాము ఇక వాళ్ళకి.
ఇప్పుడు అసలు లేదు ఆఫీసు,
ఇప్పుడు ఆఫీస్ జనవరి నుంచి షట్ డౌన్ చేసుకున్నారు.
వాళ్ళు మిమ్మల్ని బెదిరిస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు అమౌంట్ అడుగుతుంటే ఏం చేసుకుంటావో చేసుకోమని.
మీకేం న్యాయం కావాలమ్మా?
నాకు అమౌంట్ ఇప్పించండి సార్, ఎందుకంటే నేను చాలా నష్టపోయి ఉన్నాను. ప్రతి నెల దీని మూలంగా నేను యాభై వేల రూపాయలు ఈఎంఐలు కట్టుకుంటున్నాను.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయం నందు ఈ నెల పదిహేడు నుంచి అమ్మవారి నలభై ఎనిమిదవ పునఃప్రతిష్ఠ మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా మూడో రోజు సోమవారం అమ్మవారికి శ్రీ రాజరాజేశ్వరిదేవి అలంకరణలో భక్తులకి దర్శన భాగ్యం కల్పించారు. తొలి రోజున అమ్మవారికి చిలువూరు నుంచి సారును తీసుకుని రాక రెండవ రోజు కంఠమరాజు కొండూరు నుంచి సారును అమ్మవారికి సమర్పించారు. మూడవ రోజున మంచికలపూడి నుంచి కాలినడకన మేళతాళాల నడుమ ఆలయ సన్నిధికి చేరుకొని అమ్మవారికి సారును సమర్పించి మొక్కుబడి చెల్లించుకున్నారు. ఆలయ ప్రయాణంలో దంపతులచే చండీ హోమాన్ని అర్చకులు వేద మంత్రాల నడుమ నిర్వహించారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామ పొలిమేరలో వేయించేసినటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మహంకాళి అమ్మవారి యొక్క నలభై ఎనిమిదవ ప్రతిష్టా వార్షికోత్సవములు ఈరోజు మూడవ రోజు అమ్మవారు రాజరాజేశ్వరిగా అలంకారం చేసి ఉన్నాము. ఆ తర్వాత ఈరోజు స్థలదాత అయినటువంటి రోహిణి కుమార్ దంపతులు చండీ హోమానికి కూర్చుంటున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా యావన్ మంది అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కరుణా కటాక్షాలకు పాత్రలు కాగలని కోరుతున్నాము. అలాగే రేపు నాలుగవ రోజు ధనలక్ష్మీదేవి అలంకారంగా అమ్మవారికి దర్శనమిస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కరుణాకటాక్షాలు పొందగలరని కోరుతున్నాము. మాతాడు అమ్మవారి యొక్క గ్రామోత్సవం జరుగుతున్నది. ఉదయం పూట చిలువూరు గ్రామంలో జరుగుతుంది అమ్మవారు. తర్వాత మధ్యాహ్న కాలం నుంచి కొద్దిగా చల్లబడిన తర్వాత కంఠంరాజు కొండూరు, మంచికలపూడి గ్రామాల్లో అమ్మవారు గ్రామోత్సవం చేస్తూ ఉంటారు. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా విరివిగా ఈ గ్రామోత్సవంలో పాల్గొని అమ్మవారి గ్రామోత్సవాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాము. జై మాతా మహంకాళి అమ్మవారికి జై.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గుంటూరు జిల్లా కంఠంరాజుకొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా వేంచేసి ఉన్న శ్రీ స్వయం వ్యక్త మహంకాళి అమ్మవారి యొక్క వార్షికోత్సవ నలభై ఎనిమిదవ వార్షికోత్సవ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క ఐదు రోజులు కార్యక్రమాలు కూడా మొదటి రోజున చిలువూరు గ్రామం నుంచి అమ్మవారికి సారె సమర్పించారు. రెండవ రోజున కంఠంరాజు కొండూరు నుంచి అమ్మవారికి సారె సమర్పించారు. మూడవ రోజున మంచికలపూడి గ్రామం నుంచి అమ్మవారికి సార సమస్తు సార సమర్పిస్తూ ఉన్నారు.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో ఉపాధ్యక్షుడు ఎన్నిక ఏకగ్రీవమైంది. ఎన్నికల అధికారి జిల్లా డ్వామా పీడీ వి శంకర్ సమక్షంలో సోమవారం ఎన్నిక నిర్వహించారు. మొత్తం తొమ్మిది మంది తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీ సభ్యులు హాజరు కాగా కోరం ఉండటంతో ఏకగ్రీవంగా మంచికలపూడికి చెందిన ఎంపీటీసీ సభ్యులు మరిదు రామును సభ్యులు ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నారు. ఈ ఎన్నికకు వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీటీసీ సభ్యులు హాజరు కాలేదు. తుమ్మపూడికి చెందిన ఎంపీటీసీ సభ్యులు వాసిరెడ్డి లక్ష్మీదేవి ప్రతిపాదించగా జనసేన పార్టీ ఎంపీటీసీ సభ్యురాలు పసుపులేటి సాయి చైతన్య బలపరిచారు. దీంతో మిగిలిన సభ్యులు పోటీ లేనందున రాము ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అనంతరం ఎన్నికల అధికారి నియామక పత్రాన్ని అందించి ప్రమాణ స్వీకారం చేయించారు. తదుపరి పుష్పగుచ్చాలను అందించి శాల్వాతో సన్మానించారు.
శ్రీ మరీదు రాము అనే
రజాకారులు.
గౌరవ రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు దుగ్గిరాల మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్ష పదవికి ఎంపిక నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉదయం పదకొండు గంటలకి సమావేశాన్ని ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో కోరం తొమ్మిది మంది పద్దెనిమిది మంది సభ్యుల్లో తొమ్మిది మంది హాజరయ్యారు. సో ఒకే ఒక అభ్యర్థి శ్రీ మరీద్ రాము గారి పేరును ప్రతిపాదించడం జరిగింది. మరి పోటీలో ఎవరు లేరు, ఒకే ఒక అభ్యర్థి పోటీ చేసినందువల్ల శ్రీ మరీద్ రాము గారిని మండల పరిషత్ ఉపాధ్యక్షులుగా ఎన్నికైనట్టు ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించడమైనది. ఈ ఎన్నికలో అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. సో అతనికి కొత్త నూతనంగా ఎంపికైనటువంటి మండల ఉపాధ్యక్షుడు గారికి శుభాకాంక్షలు తెలియజేసి వారిని ప్రమాణ స్వీకారం కూడా చేయించడం జరిగింది. Thank you.
నాకు ఈ అవకాశం ఇచ్చిన మంగళ మంగళగిరి మా ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారికి బాగా రుణపడి ఉంటాను. అదేకాక మళ్ళీ మా ఎంపీటీసీ బాగా మాకు సహాయం చేసినందుకు అందరికీ thank you చెప్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. రెండు నెలలుగా ఖాళీగా ఉన్న వైఎస్ ఎంపీపీ రెండు శ్రీ మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి ఆదేశం మేరకు మంచికల్పూడి మరియా మరీదు రాము అనేకి ఈరోజు ఎంపీటీసీలందరూ ఏకీభవంగా ఏకీగ్రీవంగా ఎన్నుకోబడ్డాము. ఎమ్మ మరీదు రాము అన్నయ్యకి వైఎస్ ఎంపీపీ టూగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నమస్కారం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎంపీటీసీల ఎన్నికల్లో టీడీపీ జనసేన భాగస్వామ్యంతో పది ఎంపీటీసీలు గెలుచుకున్నప్పటికీ అప్పటి ప్రభుత్వం అరాచకం వల్ల ఎంపీపీ పదవిని కోల్పోవడం జరిగింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక నారా లోకేష్ గారు మన ఎమ్మెల్యేగా గెలుచుకు మనం గెలిపించుకున్నాక మన ఎంపీపీగా జబీనమ్మని ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత జబీనమ్మ ఏదైతే ఎంపీ వైఎస్ ఎంపీపీ పదవిలోకి ఇప్పుడు మంచికలపూడి ఎంపీటీసీ రామయ్య గారిని ఏకగ్రీవంగా జనసేన టీడీపీ కలిపి ఎన్నుకోవడం జరిగింది. ఇదంతా కూడా మనం ఒకటే గమనించాలి, ఎప్పుడు కూడా న్యాయమే గెలుస్తుంది. ఈ గత పాలకుల అరాచకానికి.
గ్రామీణ ప్రాంతాల్లోని పేదల ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఉద్దేశంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తెనాలి నియోజకవర్గంలోని కొల్లిపర మండలంలో ఉన్న సిహెచ్సిలో ఈ వైద్య శిబిరాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. మంత్రి మాట్లాడుతూ వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లలేని వారు, డబ్బులు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోలేని వారు ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
కొల్లిపరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక ఉచిత వైద్య శిబిరం మండలం నుంచి కూడా అనేక మంది ఎవరైతే పాపం దూర ప్రాంతాలకు వెళ్ళి వైద్య సేవల కోసం తిరగాల్సి వస్తుందో వారికి అందుబాటులో ఎనిమిది ప్రధాన విభాగాలు గుండె చికిత్సతో సహా చర్మ వ్యాధికి సంబంధించిన డాక్టర్లు, చిన్నపిల్లల డాక్టర్లు, జనరల్ సర్జరీ డాక్టర్లు, టోటల్ ఈ రోజున ఇరవై మంది డాక్టర్లు, యాభై మంది సిబ్బందితోటి ఉదయం నుంచి కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దాదాపు ఆరు వందలు దాటారు ఇప్పటి వరకు ఓపీ. సో ప్రతి ఒక్కరిని కూడా జాగ్రత్తగా పరిశీలించి వాళ్ళకి ఇంకా మెరుగైన వైద్య సేవలు అందించడానికి, అదేవిధంగా ఉచితంగా ఇక్కడ మనం ఈ రోజున మందుల పంపిణీ కూడా చేస్తా ఉన్నాం. సో ఆ కార్యక్రమం కొల్లిపర మండలంలో ఉన్న గ్రామాలన్నింటి నుంచి కూడా వచ్చారు, చాలా సంతోషం.
మనం కష్టపడి నిర్మాణం చేసుకున్న ఈ ఆసుపత్రిని ఆ పూర్వ వైభవం వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేసుకుని అనేక కుటుంబాలకు ఉపయోగపడే విధంగా తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. ఇది మా కూటమి ప్రభుత్వంలో ఒక బాధ్యతగా తీసుకుని నూటికి నూరు శాతం ప్రతి కుటుంబానికి ఆరోగ్య సమస్యలు ఉండకూడదు. సంక్షేమం విషయంలో కూడా ఇప్పుడే దాదాపు నూట నలభై వితంతు పెన్షన్లు పంపిణీ చేశాం. మండలంలో ఇంకొన్ని ఒక ఇరవై ముప్పై రావాల్సినవి ఉన్నాయి. వాటిని కూడా త్వరగానే క్లియర్ చేయించి టోటల్గా మన మండలంలో మనం నేను చెప్పినట్టు ఇప్పటి వరకు ప్రతి నెల మనం దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలు మనం సంక్షేమ పథకాల ద్వారా పెన్షన్లు మనం అందిస్తున్నాం. దాదాపు ఏడు వేల మందికి మనం పెన్షన్స్ ఇస్తున్నాం ప్రతి నెల ఒకటో తారీఖున. ఆ కార్యక్రమాన్ని ఇంకా ముందు తీసుకెళ్తాం. ఇక్కడ ఈ రోజు కూడా మనకి ఆల్రెడీ ఎక్స్రే మెషిన్ వచ్చింది. ఎక్స్రే మెషిన్ ఇంకో నెల రోజుల్లో అది కూడా ప్రారంభించుకుంటాం. వాటితో పాటు స్కానింగ్ మెషిన్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరించిన రాయపాటి శైలజ. సోషల్ మీడియాలో మహిళల్ని కించపరిచే విధంగా పోస్టులు పెడితే చర్యలు తప్పవని హెచ్చరిక. ముహూర్తాల పేరుతో సంక్షేమ పథకాలని వాయిదా వేస్తున్న కూటమి ప్రభుత్వం. మహిళలకి ఫ్రీ బస్సు పథకం ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలి. మాజీ మంత్రి బొత్స వ్యాఖ్యలు. మాజీ ఎంపీ నందిగం సురేష్ కి జూన్ రెండు వరకు రిమాండ్ విధించిన మంగళగిరి కోర్టు. సురేష్ ని జిల్లా జైలుకి తరలించిన పోలీసులు. గుంటూరులో వేగంగా అభివృద్ధి పనులు. తూర్పు నియోజకవర్గంలో సీసీ డ్రైన్ల పనులకి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే నజీర్, మేయర్ కోవెలమూడి రవీంద్ర. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.